తులా రాశి. ఈ తులారాశి వాళ్ళకి సమర్థవంతంగా అనుకున్న కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. పనిభారం పెరుగుతుంది. పనిభారం పెరిగేటప్పటికీ మానసిక ఒత్తిడి కూడా పెరుగుతుంది. ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దూర ప్రయాణాలు చేస్తుంటారు, దైవ కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు, దానధర్మాలు చేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా ఈ తులారాశి వాళ్ళకి మంచి యోగప్రదంగా ఉంది కాబట్టి ప్రతి కూడా అనుకున్నట్లు అయిపోతూ ఉంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు. కానీ తులారాశి వాళ్ళకి చెయ్యాలి అని మనసులో భావన వచ్చిందంటే అయ్యేంత వరకు కూడా కృషి చేస్తారు. ఆ కృషి తగ్గట్టుగానే ఫలితం ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఏదైనా సరే వివాహాలు కాని వాళ్ళు కూడా వివాహ ప్రయత్నం చేయండి. చేసినట్టు వివాహం అవడానికి కూడా ఆస్కారం ఉంది. వివాహం చేసుకోవడమే కాదు, వివాహం చేసుకున్న తర్వాత అది ఎలా ఎలా ఉండాలి అని కూడా ఆ భావన కూడా ఉండాలి. అండర్స్టాండింగ్స్ వల్ల కూడా భార్యాభర్త అన్యోన్య జీవితం గడుపుతూ ఉండాలి. ఎంతసేపు జాతకం బాగుందిలే, జాతకం బాగుంది చేసుకున్నాము, జాతకాన్ని బట్టే మనం ఫాలో అనేది చాలా అనుకోవటం తప్పు. ఎందుకంటే జాతకం అనేది మన కెరియరు, మన డెవలప్మెంట్ చూస్తుంది. కానీ మనకు కావాల్సింది భార్య అండర్స్టాండింగ్గా ఉన్నట్టయితే ఈ తులారాశి వాళ్ళకి ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకుంటూ ఉండండి. హనుమంతులు దే దేవాలయం దర్శించండి. మీకు అన్ని విషయాలు కూడా శుభప్రదంగా ఉంటుంది.